హలో, నమస్తే sir, RRB HR junior college principal గారు అండి, పిఠాపురం.
హలో, చెప్పండి. అవునవును అవును సార్.
నమస్తే సార్, నా పేరు దూపం చంద్రశేఖర్, అడ్వకేట్, Haindavasakthi అనేటువంటి సంస్థ నుంచి.
సార్.
ఏం లేదు, కాలేజీ గ్రౌండ్స్ లో రేపు ఎల్లుండి మీటింగ్లకు మీరు పర్మిషన్లు ఇచ్చారా సార్?
ఇచ్చాను సార్.
ఎట్లా ఇస్తారు సార్, దేని ప్రకారం? కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ 28(1) 2 ఖచ్చితంగా ఎవరికి పర్మిషన్ ఇవ్వకూడదని చెబుతుంది సార్.
అదే నాకు కూడా అదే అంటే అంతకుముందు గతంలో ఇచ్చేవాళ్ళనే ఉద్దేశంతో నేను ఇచ్చాను సార్.
అట్లాగా సార్, అసలు ప్రొవిజన్ లేదు కదా. గతంలో వాళ్ళు తప్పు చేశారు, ఒప్పు చేశారు, తర్వాత మాట్లాడుకుందాం. నేనేమంటున్నానంటే ఇప్పుడు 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 మీరు చేసింది తప్పు అంటే 25-30 ఏళ్ళ నుంచి ఇదే తప్పు చేశారండి నా ముందు వాళ్ళు అంటున్నారు. కొన్ని అది పక్కన పెట్టేసేద్దాం.
సరేనండి. సరే, ఇప్పుడు ఏం చెప్పండి సార్ అని
ఇప్పుడు మీటింగ్ ఆపాలి, ఎట్లాగో ఏం చేస్తారు? రేపు ఎల్లుండి ఎంఆర్ఓ
నాకు మరి ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి నాకు ఫోన్ వచ్చిందండి. మీరు రిలీజియస్ మీటింగ్స్ ఇవ్వకూడదు, ఇబ్బంది అవుతుందండి, ప్రిన్సిపల్ గారు క్యాన్సిల్ చేయండి అని. నేను వాళ్ళకి కూడా చెప్పాను ఫోన్ చేసి, బాబు ఇది మొన్న నాకు తెలియదు ఆ విషయం, ఇది ఎలక్షన్ కమిషన్ వస్తుంది కదా, రిలీజియస్ మీటింగ్స్ ఇస్తే మాకు ఇబ్బంది అవుతుంది బాబు, మరి కొంచెం పరిస్థితి అని వాళ్ళకి తెలియజేశాను. అది విషయం సార్. నేను అంతకన్నా నేను ఏం చేయగలను? లాస్ట్ మినిట్లో నేను దురుద్దేశంతో చేయలేదు.
లాస్ట్ మినిట్ కాదు సార్, అంటే జనరల్ గా గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఎట్లా ఉంటదంటే కింది స్థాయి అధికారి పై స్థాయి అధికారిని కాంటాక్ట్ చేస్తాడు జనరల్ గా. ఆయన పరిధి దాటి
అంటే మరి ఇక్కడ రొటీన్ ఇక్కడ నేను రాకముందు కూడా జరిగాయి సార్ అది.
చెప్పండి. నేను అదే సార్ అంటుంది, నేను చెప్పే మాట అర్థం చేసుకోండి. తప్పు జరిగిందో పొరపాటు జరిగిందో పోనీ గతాన్ని మీరు దాన్నే పట్టుకుని ఎలాడారనుకోండి. ఇప్పుడు నేను షోకాజ్ మరి అదే చెబుతున్నారు కదా సార్, మీరు ఆ మాటే ఉపయోగిస్తున్నారు.
నేను వెళ్ళట్లా లేదని చెప్పేశాను, నేను రావద్దని చెప్పాను వాళ్ళకి, బాబు అవకాశం లేదు ఆల్రెడీ చెప్పేసి ఇప్పుడు ఫోన్ చేసి
ఇప్పుడు రేపు ఎల్లుండి జరగట్లేదు మీటింగ్లు అంటారు. చెప్పేశారు, మీ మాట కన్ఫర్మ్ చేసుకోవచ్చు. రేపు ఎల్లుండి జూనియర్ కాలేజీ గ్రౌండ్స్ లో జరగట్లేదు, ఓకేగా?
జరగవు అని చెప్పి చెప్పాను సార్, వాళ్ళకి జరగకూడదని చెప్పానండి.
ఓకే సార్, ఓకే రైట్.
మరి
చెప్పండి.
వాళ్ళు వింటారా లేదా అనేది మరి ఎలా అనేది నాకు అదే ఇప్పుడు అర్థం కావట్లేదు.
సరే సార్, సార్ ఒక మాట సార్, నేనైతే క్లియర్ గా నా సైడ్ నుంచి నేనేం చెబుతున్నానంటే, మా వాళ్ళు ఉంటారు Haindavasakthi వాళ్ళు, మీటింగ్ లో పాల్గొంటారు, జరిగితే ఫోటోలు వీడియోలు తీస్తారు, రేపు ఎల్లుండి కవర్ చేస్తారు. తర్వాత నేను లీగల్ నోటీస్ పంపించినా, కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసినా, మీ ఉద్యోగానికి ఏమైనా ఇబ్బంది వచ్చినా నన్ను మాత్రం తర్వాత బాధ్యుని చేయొద్దు. నేను అన్ని క్లియర్ గా చెబుతున్నా మీకు.
నన్ను మీరు అర్థం చేసుకోండి, ఎంత నా స్థాయి ఎంత, కాలేజీకి ఏదో వాళ్ళ గ్రౌండ్ రెంట్ పే చేస్తానని ఆ ప్రకారం తప్పించుకొని నేను
మతపరమైన కార్యక్రమాలకు ఇవ్వకూడదు సార్, మిగతా వాటికి ఇచ్చుకోండి సార్. మేము మిగతా వాటిని ఇవ్వద్దని చెప్పలేదుగా నేను. ఆర్టికల్ 28 సెక్షన్ 1, 2 సార్, మీరు కావాలంటే గూగుల్లో అయినా సెర్చ్ చేసుకోండి, క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మతపరమైన కార్యక్రమాలకి ఇవ్వకూడదు, రిలీజియస్ యాక్టివిటీస్ అని ఉంటుంది, వాటిని డైరెక్ట్ గా చూసుకోండి. రిలీజియస్ ఇన్స్ట్రక్షన్స్ అనే మాట ఉంటుంది, చూసుకోండి.
సార్ మేము చూసుకోలేదు. నేను వాడిని కాదు, లాయర్ గారు I believe you, I respect you.
నేను అడ్వకేటే sir, నా సబ్జెక్ట్ ఇది అచ్చంగా.
అదే నేను I respect you, I believe you. ఎక్కడ ఉంటారు సార్ లాయర్ గారు మీరు?
నాది గుంటూరు టౌన్ సార్, మా సంస్థ హెడ్ ఆఫీస్ గుంటూరే, గుంటూరు టౌన్. నేనైతే ముందే చెప్తున్నాను సార్, తర్వాత మీరేమనుకోవద్దు. మా వాళ్ళు ఉంటారు, ఫోటోలు వీడియోలు తీస్తారు, వాటిని బేస్ చేసుకుని నేను నోటీస్ పంపిస్తాను, షోకాజ్ నోటీస్ పంపిస్తాను, తర్వాత కోర్టులో వేస్తాను. జరిగితే మాత్రం మీరు కావాలంటే ఒక గంట టైం తీసుకోండి, వాళ్ళని పిలిపించి మాట్లాడండి.
అలా ఇబ్బంది పెట్టారా సార్?
మీకు ఇబ్బంది అయితే కాంటాక్ట్ నెంబర్ నాకు ఇవ్వండి, నేను గట్టిగా మాట్లాడతాను, అక్కడ క్యాన్సిల్ చేయించండి, మీ ఇష్టం.
ఓకే ఓకే,
నేను మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నా.
సరే సార్, సరే సార్, thank you sir.
మీరు కాంటాక్ట్ నెంబర్లు ఇస్తారా, మీరు మాట్లాడతారా?
వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నారా మీకు?
ఏం సార్?
వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మీకు ఇవ్వమంటారా?
పంపించండి, నాకు వాట్సాప్ చేసేయండి, ఈ నెంబర్కి వాట్సాప్ ఉంది, చేయండి, నేను మాట్లాడతాను.
పంపిస్తున్నాను.
ఓకే, ఏ ప్రాబ్లం ఏం రాదుగా.
ఫోన్ లేదు సార్ నాకు.
నేను చేసా, ఉదయం కూడా చేశాను అతనికి. ఆ లైట్లు, మైక్ సెట్లును లైటింగ్ అవి వచ్చి మెటీరియల్ వచ్చింది కదా నిన్న ఫంక్షన్ ఏర్పాట్లకి,
తీసుకెళ్ళిపోతున్నాడు మార్నింగ్ తీసేసారు, ఒకటి ఒకటి తీసేస్తున్నారు.
తీసేశారా మార్నింగ్? మీరేమనుకోకుండా పిల్లలు ఎవరి చేతన్నా ఫోటోలు తీసి కాస్త వాట్సాప్ చేపిస్తారు ఈ నెంబర్కి. నేను మాట్లాడాను, మీకే సపోర్ట్ చేశాను, మీ వైపు మాట్లాడి పెట్టాను, మీరేం కంగారు పడక్కర్లేదు.
సరే సరే చేస్తాను.
క్యాంపస్ ఖాళీ, గ్రౌండ్ ఖాళీ చేసినట్టు ఫోటోలు తీసి పెట్టగలుగుతారా అంటున్నా సార్.
ఓకే ఓకే పెడతాను.
Okay sir, thank you.